ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము 45వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకుందాం. ఆయనను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అని ఈ మాటలు యోసేపు తన అన్నదమ్ములతోని ఈ మాటలు పలుకుతా ఉన్నాడు. మరి ఈ మాటలు పలకడానికి గల కారణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, యోసేపు మరి ఆ ఐగుప్తులో ఉండడానికి గల కారణం వారి యొక్క అన్నదమ్ములే. మరి యోసేపు చిన్నవాడు కాబట్టి తన అన్నదమ్ములు మరి యోసేపు మీద పగబట్టడం జరిగింది. యోసేపు ప్రతిదినము దేవుడు తనకు ఆ కలల ద్వారా మాట్లాడే ఆ కలల యొక్క భావాన్ని తన అన్నదమ్ములకు చెప్పినప్పుడు అతని అన్నదమ్ములు అతని పైన అసూయ పెంచుకున్నారు, పగబట్టినారు. తన జీవితంలో మరి ఈ కలల ద్వారా మరి మేలు జరుగుతుంది అని అతడు అనుకోలేదు. కానీ ఎప్పుడైతే దేవుడు తన కలలు చూపిస్తూ ఉన్నాడో ఆ కలలన్నీ అతని యొక్క అన్నదమ్ములకు చెప్పేవారు. ఒకసారి 11 పనులు లేచి మరి ఒక పనకు వాళ్ళు సాగిలపడడం, మరి 11 మరి నక్షత్రాలు లేచి ఒక నక్షత్రానికి సాగిలపడడం, ఇలాంటి చెప్పినప్పుడు అతని అన్నదమ్ములు అతని పైన పగబెట్టుకొని ఒక దినాన అతన్ని మరి బానిసలాగా అమ్మివేయడం జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, అతని జీవితంలో మరి ఎన్ని శ్రమలు అనుభవించినాడు. తనకు వచ్చిన కలలు, దేవుడు తనకు చూపించిన కలలు మరి తన అన్నదమ్ములకు చెప్తే వారు సంతోషించి ఆనందిస్తారేమో అనుకున్నాడు. కానీ మరి ఆ కలలను బట్టి అతని అన్నదమ్ములు అతని పైన పగ పెంచుకుంటారని ఎప్పుడు అనుకోలేదు. చిన్నవాడు కదా, వచ్చిన ప్రతి కల భావాన్ని అన్నదమ్ములకు చెప్తే సంతోషిస్తారని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ కలలు చెప్పినాడో అప్పుడే తన జీవితంలోకి శ్రమలు స్టార్ట్ అయినాయి. తన సొంత అన్నదమ్ములే తనకు శ్రమలు కలగజేసినారు. తన సొంత మరి ఇంటివారే తనల్ని బాధ పెట్టినారు. ప్రియులారా, ఆ చిన్నవాడు తనను బాధ పెట్టినప్పుడు మరి ఎంత బాధపడి ఉంటాడో, ఎంత దుఃఖపడి ఉంటాడో, ఎంత హృదయ ఆవేదన పడి ఉంటాడో మరి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చిన్నవాడు మరి తన తండ్రి అతన్ని ప్రేమించి మంచి అంగి కుట్టిస్తాడు. ఆ అంగిని బట్టి కూడా వాళ్ళు ఇంకా వారి లోపల వారికి మరి పగ, అతని మీద ద్వేషము ఎక్కువైపోయింది. కాబట్టి ప్రియులారా, యోసేపును అతని అన్నదమ్ములు మరి అమ్మివేయడం జరుగుతూ ఉన్నది. అమ్మివేసినప్పుడు మరి ఇతన్ని ఎవరికైతే అమ్మివేసినారో ఆ అమ్మివేసిన వారు మరి అక్కడ ఫరో రాజు యొక్క గృహంలో మరి ఉంచుతాడు. ఉంచినప్పుడు ఫరో యొక్క భార్య అతని మీద కన్ను వేస్తుంది. ఫరో యొక్క భార్య అతని మీద కన్ను వేసి మరి నాతో కూడా రమ్ము అన్నప్పుడు అతను రాడు. అతడు రాకపోవడం వలన ఫరో భార్య అతనిని మరి అతని మీద నింద వేసి చెరసాలకు అప్పగించడం జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, మరి తండ్రి ఇంటి నుండి దూరమై, అన్నదమ్ములకు దూరమై, తన సొంత దేశానికి దూరమై, ఎక్కడనో కాని ప్రదేశానికి వచ్చి అక్కడ కూడా చేయని ఈ పనికి నింద అనుభవిస్తూ మరి చెరసాల పాలవడం ఎంత ఘోరమైన బాధాకరం. ప్రియులారా, ఇలాంటి సందర్భంలో మరి 39వ అధ్యాయం 21వ వచనంలో వాక్యం సెలవిస్తా ఉన్నది, అయితే యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు. యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి ప్రతి స్థలములో యెహోషువ మన యోసేపుకి దేవుడు తోడై ఉండడం వలన అక్కడ అతని మీదకి కనికరం రావడం అనేది జరిగింది. అవును ప్రియులారా, తన యొక్క జీవితంలో సంభవిస్తున్న ప్రతి సమస్యకు తన కారణము లేకుండా శ్రమను అనుభవిస్తూ ఉన్నాడు. తన యొక్క సొంత పనుల వలన, తన యొక్క సొంత ఆలోచన వలన తను మరి శ్రమను అనుభవించటం లేదు. తనకు సంబంధం లేని వాటి వలన తను శ్రమను అనుభవిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో కూడా ఇలాంటి శ్రమలు మనం అనుభవిస్తూ ఉంటాం. ఇలాంటి శ్రమలు మనల్ని తాకుతూ ఉన్నప్పుడు మనం ఎంతో ఆందోళనకు గురి అవుతూ ఉంటాం, ఎంతో మరి చింతకి లోనవుతూ ఉంటాం.
ఆ చింతలో మరి యోసేపుకు తోడై ఉన్న దేవుడు నీకు కూడా తోడై ఉండకపోతే నీవు అభివృద్ధిని పొందలేవు. కాబట్టి ప్రియులారా, మరి 41వ అధ్యాయం 40లో చూస్తే దేవుడు తనకు తోడై ఉన్నాడు కాబట్టి ఒక దినాన దేవుడు అతన్ని మరి ఆ యొక్క దేశానికి ప్రధానమంత్రిగా చేసినాడు. 41:40 వచనంలో మనం చూస్తే, నా ఇంటికి అధికారివై ఉండవలెను, ప్రజలందరూ నీకు విధేయులై ఉందరు అని చెప్పి రాజ్యానికి అధికారిగా నియమించాడు. ప్రభునందు ప్రియులారా, ప్రతి పనిలో, ప్రతి సమస్యలో, ప్రతి నిందలలో, అవమానాలలో అతడు నమ్మకముగా దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని బిడ్డగా నిలబడ్డాడు. కాబట్టి దేవుడు అతన్ని దీవించినాడు. మన జీవితంలో మనకు సంబంధం లేని ప్రతి శ్రమ కానీ, సంబంధం లేని ప్రతి నింద, అవమానం మన మీదకి వచ్చినప్పుడు మనం కృంగిపోవద్దు. యోసేపు జీవితంలో జరిగినట్లుగా దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు. ప్రతి సమస్యను బట్టి ఆయన కృంగిపోలేదు కాబట్టి, ప్రతి సమస్యను బట్టి ఆయన కృషించిపోలేదు. దేవుడి సన్నిధిలో ఆయన మరి దేవునికి మొరపెట్టుకున్నాడు. వాక్యాన్ని మనం ఇక్కడ ఈ యొక్క 39, ఈ యొక్క 41 అధ్యాయంలో మనం గమనించినట్లయితే, యెహోవా అతనికి తోడై ఉండెను కాబట్టి అని వాక్యం ఉంటుంది. యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి వారి కనికరము, వారు అతని మీద కనికరపడిరి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆ శ్రమలలో, నిందలలో, అవమానాలలో ఆయన దేవుణ్ణి ఆశ్రయించినాడు కాబట్టి దేవుడు అతనిని మరి హెచ్చించినాడు. ప్రభునందు ప్రియులారా, మరి మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో వాక్యం సెలవిస్తాను. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుత కాలము కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. మీరు ఆనందించుతున్నారు కానీ ఆ ఆనందంలో కొద్ది కాలం మీకు శ్రమ వలన దుఃఖము కలుగుతూ ఉన్నది. ఈ దుఃఖాన్ని బట్టి, శ్రమను బట్టి మీరు కృంగిపోవద్దు. తన ఆత్మీయులే, తన బంధువులే తనకు గాయం చేసినారు. చెప్పలేని దుఃఖము, చెప్పలేని ఆవేదన.
అతని జీవితంలో కలిగింది. అవన్నీ మర్చిపోవడానికి దేవుడు యోసేపును ప్రధానమంత్రిగా నిలబెట్టినాడు. హల్లెలూయా. శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. శ్రమలలో దీవించబడడం నేర్చుకున్నాడు. ఎవరిని దూషింపలేదు, ఎవరిని ఆయన నిందించలేదు, ఎవరిని ఆయన అవమానపరచలేదు. కానీ ఆ శ్రమలలో దేవుణ్ణి స్తుతించడం, దేవునితో నడవడం ఆయన నేర్చుకున్నాడు. ఒక దినాన అతని అన్నదమ్ములే మరి ఆహారం కొరకు అతని యొద్దకు వచ్చారు. ఆహారం కొరకు అతని యొద్దకు వచ్చినప్పుడు మరి వారిని చూచి తన మనస్సును అణుచుకున్నాడు. వాళ్ళని చూసి వాళ్ళని ఆయన ద్వేషించలేదు. మీరు నా జీవితంలో చేసిన కష్టం ఇంత, మీరు నన్ను అమ్మివేసినారు, నా తండ్రిని నా దేశాన్ని నుంచి నన్ను దూరం చేసినారు అని వారి అన్నదమ్ముల మీద ఆయన మరి పగబెట్టుకోలేదు. ప్రియులారా, ఈ లోకంలో మనమైతే మనకెవరైతే చెడు చేస్తారో వారిని మనం దూషిస్తాం. మనకెవరైతే గాయం చేస్తారో వారిపైన మనం పగ పెట్టుకుంటాం. కానీ యోసేపు అట్లా పగ పెంచుకోలేదు. యోసేపు అలా ఆ విధంగా ద్వేషించలేదు. కానీ వారు చేసిన కార్యాన్ని బట్టి, వారు చేసిన ఏదైతే చెడుతనం ఉందో ఆ చెడుతనాన్ని బట్టి దేవుడు యోసేపు జీవితంలో మేలు చేసినాడు. ఆ మేలు అతని యొక్క కుటుంబాన్ని పోషించుట కొరకు ముందుగా యోసేపును అక్కడకు పంపించినట్లుగా వాక్యం మాట్లాడుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, కొద్ది కాలం నీకు శ్రమ కలగవచ్చు, కొద్ది కాలం నీకు నిందలు అవమానాలు ఉండొచ్చు. కానీ ప్రియులారా, నీవు ఆ శోధనల చేత కృంగిపోవద్దు. ఆ శోధనల చేత నువ్వు బాధపడవచ్చు. ఆ శోధనల చేత నువ్వు బాధపడొద్దు. ఎందుకట కీర్తనల గ్రంథం 30 అధ్యాయం 5వ వచనంలో సెలవిస్తా ఉన్నది, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగజేస్తాడు. హల్లెలూయా. నీకు సాయంకాలంలో ఏడుపు వచ్చినట్లయితే ఆ ఏడుపు దినాలు దినాలు ఉండదు. ఒక్క రాత్రే ఆ ఉదయాన్నే నీకు సంతోషమును కలగజేస్తూ ఉంటుందని దేవుడు మాట్లాడుతాడు. 11వ వచనంలో, నా అంగలార్పును నాట్యముగా మార్చినావు, నీవు గోనపట్ట విడిచి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసి ఉన్నావు అని వాక్యం సెలవిస్తా ఉంది.
శ్రమలలో, ఆనందాలలో, మరి దుఃఖాలలో నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు, దేవుని నువ్వు ఆశ్రయము చేసుకున్నప్పుడు ఆయన నీ యొక్క సంతోషాన్ని, ఆయన యొక్క నీ యొక్క దుఃఖాన్ని తీసివేసి సంతోష వస్త్రము నీకు ఆయన ధరింపజేస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, నీ శ్రమలలో నువ్వు కృంగిపోతా ఉన్నావా? నీ కుటుంబ వారు నీ పట్ల చేసిన గాయాన్ని నువ్వు మర్చిపోలేకపోతా ఉన్నావా? గాయం వెనుక ఆయన దీవెనను మేలును దాచిపెట్టి ఉంటున్నాడు. శ్రమ వెనుక ఆయన నీకు ఒక కిరీటాన్ని దాచిపెట్టి ఉన్నాడు. కాబట్టి యేసు వైపు చూచుతూ నీ పట్ల, నీకు గాయం చేసిన వారి పట్ల క్షమాపణ హృదయం కలిగి క్షమించి నువ్వు ఆయన వైపు చూసినట్లయితే దేవుడు యోసేపును ప్రధానమంత్రిగా చేసినట్లుగా నిన్ను కూడా ఆయన దీవించి ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. ఆమెన్.